నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ కాకుండా వినండి, ఎందుకంటే వాస్తవాన్ని తెలియజేయడమే SurannaTV ముఖ్య ఉద్దేశం. దేశం గర్వించదగ్గ నాయకులు అరుదుగా పుడుతుంటారు. వారిలో ముఖ్యంగా స్వామి వివేకానంద కావచ్చు, రతన్ టాటా కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా తక్కువ మంది మాత్రమే కనిపిస్తారు. చాలామంది దేశం గర్వించదగ్గ నాయకులు పుట్టారు, మరణించారు, కానీ వారి పేరు మాత్రం ఇప్పటికీ నిలిచిపోతుంది. పాఠ్య పుస్తకాలు వాళ్ళ పేర్లు మనం చదువుతున్నాం. అదే కోణంలో ప్రస్తుతం దేశం గర్వించదగ్గ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే దేశంలో నాకు తెలిసిన వ్యక్తి మాత్రం కేవలం Bhupal Naik మాత్రమే. నిజం మిత్రులారా, ఎవరు ఈ Bhupal Naik అని ఒక్కసారి వెళ్ళి మీరు మహబూబాబాద్ జిల్లా ప్రజల్ని అడగండి చెప్తారు, డోర్నకల్ నియోజకవర్గ ప్రజల్ని అడుగురు చెప్తారు. అక్కడున్న రైతులను అడగండి, అక్కడున్న యువకులను అడగండి, అక్కడున్న నిరుద్యోగులను అడగండి, అక్కడ పనిచేస్తున్న కార్మికుల్ని అడగండి, ఎవరు Bhupal Naik అంటే వారు చెప్పే ఒకే ఒక మాట, Bhupal Naik మాకు నిజంగా చెప్తున్నంటే దేవుడితో సమానం అని చెప్తారు వాళ్ళు. నేను రహస్యంగా వెళ్ళి మహబూబా మహబూబాబాద్లో కావచ్చు, డోర్నకల్లో వెళ్ళి కావచ్చు, ఒక ఇరవై మంది ముప్పై మంది రైతుల్ని యువకుల్ని ప్రశ్నించాను, అడిగాను. అడిగితే నిజంగా Bhupal Naik సార్ చాలా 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 గొప్ప వ్యక్తి. రైతుల కోసం అవసరమైతే, అర్థమైతే రైతుల కోసం అవసరమైతే ప్రాణం పెట్టే వ్యక్తి కూడా Bhupal Naik అని వాళ్ళు చెప్తున్నారు. నిజంగా నిన్నటి రోజున ఏప్రిల్ ఎనిమిదిన ఆయన బర్త్డే జరిగితే మామూలు రచ్చ కాదు, మొత్తం మహబూబాబాద్ జిల్లా మొత్తం డోర్నకల్ నియోజకవర్గంలో మాత్రం ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు పెట్టడం, అర్థమైందా? Bhupal Naik బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్న రైతులు ఉన్నారు, Bhupal Naik బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్న చిన్నారు ఉన్నారు, Bhupal Naik బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్న ఆశా వర్కర్లు కావచ్చు. అలా చెప్పుకుంటూ వెళ్తే దాదాపు విపరీతంగా ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, మొత్తం వైరల్ అయ్యాయి. ఆ విషయం నేను తెలుసుకుని వెంటనే కాల్ చేశాను. చాలా సందర్భాల్లో సూరన్నగా నాకు కూడా ఆయన అనునిత్యం అండగా ఉన్న వ్యక్తి. అత్యవసరమైన పరిస్థితిలో సార్ గారికి నేను కాల్ చేస్తే ఒక తమ్ ఒక తమ్ముళ్ళని చూస్తాడు, వెంటనే నాకు సాయం చేస్తున్న వ్యక్తి తను. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే దేశం గర్వించదగ్గ నాయకులు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో అరుదుగా పుడతారు. వాళ్ళకు సేవ చేయడమే గుణం. నేను చాలా సందర్భాల్లో Bhupal Naik గారిని అడిగాను, సార్ మీరు బాగా డబ్బులు సంపాదించారు సార్ అంటే సంతోషం ఉందంటే, డబ్బుదేముంది ఎవరైనా సంపాదిస్తారు, డబ్బు అనేది స్థిరంగా ఒక దగ్గర ఉండేది కాదు సురేష్ అంటాడు. సూరన్న, డబ్బు అనేది ఒక దగ్గర స్థిరంగా ఉండేది కాదు, నా దగ్గర నుండి నీ దగ్గర, నీ దగ్గర నుండి ఇతరుల దగ్గర, అది అవసరం ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే డబ్బు వెళ్తూనే ఉంటుంది. డబ్బు పిచ్చి కాదు, నేను ఆస్తి పరునే కానీ ఆలోచన ఆలోచన పరునే చెప్తాను ఆయన. నా అందుకే నేను నేను ఎప్పటికీ డైరీలో రాసుకున్నా, Bhupal Naik ఆస్తి పరుడే కానీ అంతకు మించి ఆలోచన పరుడు.
అంటే ఈ సమాజంలో జరుగుతున్న రుగ్మతలు ఏంటో ఆయనకు తెలుసు, సమాజంలో ఉన్న రైతు కష్టాలు ఆయనకు తెలుసు, సమాజంలో నిరుద్యోగుల బాధ ఆయనకు తెలుసు, రైతు ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి దానికి పరిష్కారం ఏంటో తనకు తెలుసు. కాబట్టి తను కిసాన్ పరివార్ అనే ట్రస్ట్, కిసాన్ పరివార్ అనే సంస్థ స్థాపించి విపరీతంగా రైతులకు సేవలను అందించుకుంటూ మొత్తానికి మొత్తం డోర్నకల్ నియోజకవర్గం కావచ్చు, మహబూబాబాద్ జిల్లా కావచ్చు, ఎవరిని అడిగినా Bhupal Naik మాకు దేవుడితో సమానం, Bhupal Naik చాలా అద్భుతంగా పనిచేసే సత్తా ఉన్న వ్యక్తి అని చెప్తారు. అందుకే రాశాను, దేశంలో గర్వించదగ్గ నాయకుడు Bhupal Naik, రాష్ట్రానికి నాయక్ అవసరం ఎంతైనా ఉంది. వాస్తవానికి నేను రేవంత్ రెడ్డి కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కావచ్చు, కొంచెం విజ్ఞప్తి చేస్తున్నా, Bhupal Naik సార్ లాంటి వారు కనుక కొంచెం ఆయన సలహాలు సూచనలు మీరు తీసుకుని కనుక రాష్ట్రంలో ఉన్న అప్పు మొత్తం తిరిగి అప్పు మొత్తం యూటర్న్ అయిపోతుంది. అప్పు లేకుండా దేశం మొత్తం ఉంటుంది. సంపద ఎట్లా సృష్టించాలో ఆయనకు తెలుసు. వాస్తవానికి ఒకసారి మీరు నమ్ముతారు నమ్మరు మిత్రులారా, నేను బర్త్డే పిక్స్ కూడా చూపించడానికి ఇష్టపడతాను. నిన్న నిన్నటి రోజున తన బర్త్డే జరిగితే మామూలు కాదు, మామూలు హంగామా కాదు. అసలు రైతులు వారి బర్త్డేని వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారో లేదో తెలియదు, కానీ Bhupal Naik సార్ బర్త్డే మాత్రం సెలబ్రేట్ చేసుకున్నారు. ఫోటోలు పెట్టి పాలాభిషేకాలు, కొందరైతే విధవరాళ్ళకు చీరలు పంచడం, కొందరు అనాథ పిల్లలకి వెళ్ళి భోజనం వడ్డించడం. అంటే గమనించండి, ఇక్కడ ఒక రాజకీయ నాయకుడు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటారు. ఎందుకు? వాళ్ళ కింద బానిసగా పనిచేస్తారు కాబట్టి. ఇక రాజకీయ నాయకుడిని జై జై అంటే రేపు వాళ్ళకి విలువ ఇస్తాడు కాబట్టి, ఇక ఎంతో కొంత డబ్బు ఇస్తాడు కాబట్టి సెలబ్రేట్ చేస్తారు. మరి Bhupal Naik రైతుల కోసం కష్టపడితే రైతులు వారి బర్త్డేని వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారో లేదో తెలియదు, యువకులు వారి బర్త్డేని వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారో లేదో తెలియదు, కానీ Bhupal Naik గారి బర్త్డేని మాత్రం ఘనంగా సెలబ్రేట్ చేశారు. ఎక్కడ చూసినా ఫ్లెక్సీలే. చూపిస్తా కొంచెం, ఇక చూడండి. Bhupal Naik బర్త్డే సందర్భంగా చూడండి ఏమి ఇస్తాను, పాపం పిల్లలకు ఆ బెడ్షీట్లు కావచ్చు ఇవి ఇస్తున్నాడు. అర్థమైందా? ఒకటి ఇట్లా దాదాపు మూడు నాలుగు వందల ఫొటోస్ ఉన్నాయి ఇక్కడ. ఇది ఇక్కడ ఒక స్కూల్లో అమ్మబడి ప్రేమ శరణాలయంలో, ఇది పెద్దమ్మ పూర్వమాట గ్రామం పేరు, అక్కడ విధవరాళ్ళకు కూడా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. చూడండి, గమనించండి, ఇక్కడ ఎక్కడ కూడా Bhupal Naik ఈ ఫోటోలో కనిపించరు. అంటే పబ్లిసిటీ చేసుకోవడం ఇష్టం ఉండదు, బహుశా ఇష్టం ఉండదు కూడా. ఎన్నోసార్లు చెప్పాను, సార్ కొంచెం మీరు పబ్లిసిటీ చేసుకోండి సార్, జనాలకు ఉపయోగపడతారు సార్ అంటే, పబ్లిసిటీ నాకు అవసరం లేదు, నేను పబ్లిసిటీ చేసినా చేయకపోయినా జనాలు నన్ను గుర్తిస్తే చాలు అని కోరుకునే వ్యక్తి. చూపిస్తా ఫిక్స్, ఇవి చూడండి ఎంత మంచిగా వాళ్ళు ఇస్తారంటే హెల్ప్ చేస్తారు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు బర్త్డే చేసినట్టు కావచ్చు, చేస్తున్నామని కూడా Bhupal Naik సార్ చెప్పలేదు. సడన్గా Bhupal Naik సార్ బర్త్డే వాళ్ళు గుర్తుపెట్టుకొని మరి చూడండి విధవరాలకు వెళ్ళి పాపం అంటే నిరుపేదలకు వాళ్ళు సాయం చేస్తారు, నిరుపేదలకు. ఇదిగోండి ఇంకో పెద్ద విషయం చూడండి, ఎట్లా మంచిగా ఫొటోస్ పెట్టి ఇవ్వండి. ఇది Bhupal Naik సార్ ఫోటో, మంచి వ్యాపారవేత్త తను. ఇక వీళ్ళకి వెళ్ళేసి హెల్ప్ చేస్తాను Bhupal Naik సార్ ఫోటో చూపించుకుంటూ. ఇదిగోండి ఇక్కడ బియ్యం పంచినట్టు కేకులు తినిపించుకుంటాను. ఇదిగో ఇట్లా ఇట్లా పోస్టర్లు మొత్తం డిజైన్ చేసేసి కిసాన్ పరివార్ వ్యవస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ననావత్ Bhupal Naik గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటూ మరిపెడ మండల కోఆర్డినేటర్ వాళ్ళు ఇట్లా మొత్తం చేశారు. మీకు యూట్యూబ్లో కూడా చూపిస్తా, ఒక్కసారి మీరు ఎన్బి నాయక్ లేదా Bhupal Naik అని తెలుగులో Bhupal Naik అని, ఇంగ్లీష్లో Bhupal Naik అని చూడండి. చూడండి పూరి గుడిసెలో ఉన్న పేదవాళ్ళకి సైతం వాళ్ళు కేకులు తినిపించుకుంటూ Bhupal Naik సార్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటాను. మీకు ఒక విషయం అర్థమవుతుందా నేను కీలకంగా ఎందుకు పదే పదే బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటానని చెప్తున్నంటే, ఒక వ్యక్తి బర్త్డే ఇంకొకరు సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆశ్చర్యం. ఇక్కడ రాజకీయ నాయకులు కామన్, అది రాజకీయ నాయకులు కామన్గా చేసుకుంటారు. కేసీఆర్ బర్త్డే ఉంటే కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తం చేస్తారు, అటు జగన్ చంద్రబాబు బర్త్డే అయితే రాష్ట్ర వ్యాప్తం చేస్తారు, లేదా ఒక ఎమ్మెల్యే బర్త్డే అయితే ఆ యొక్క నియోజకవర్గంలో ప్రజలంతా అభిమానులు చేసుకుంటారు. కానీ Bhupal Naik ఒక ఎమ్మెల్యే కాడు, ఎంపీ కాదు, కానీ ఎందుకని Bhupal Naik బర్త్డేని మహబూబాబాద్ ప్రజలు, డోర్నకల్ నియోజక ప్రజలు చేశారంటే దానికి ఒక బలమైన కారణం ఉంది. రైతులు అంటే తనకు పిచ్చి, అర్థం పిచ్చి ప్రేమ. రైతు కన్నీరు పెడితే దేశం చచ్చిపోతుంది అని చెప్తాడు. రైతు కన్నీరు పెడితే దేశం అసలు ఇక దేశంలో బ్రతికి ప్రయోజనం లేదు, రైతు కన్నీరు పెట్టుకోకూడదు. బార్డర్లో ఉన్న మిలిటరీ బలగాల కంటే దేశంలో ఉన్న రైతులు చాలా ఇంపార్టెంట్ అనే దిశగా తన అడుగులు ఉంటాయి. ఇది చూడండి, ఇవన్నీ ఇవన్నీ పంపిణీ కార్యక్రమాలు నేను చూపిస్తా ఇక్కడ. ఇక ఆశా వర్కర్లు సైతం చూడండి, గమనించండి మిత్రులారా, ప్రభుత్వ ఉద్యోగులు సైతం ఆయన చూపే పేదవాడికి వెన్నెల వెలుగు, ఆయన ఆయన చూపే పేదవాడికి వెన్నెల వెలుగు, ఆయన నవ్వే బీదవాడికి కొండంతండ, ఆయన మనసే అభాగులకు నిలువెత్తు భరోసా అని ఇక చూడండి ఆశా వర్కర్లు సైతం తన యొక్క బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇగో ఎక్కడ నేను మీరు నమ్మరు అంటే నేను నేను చెప్తే గొప్పలు అనుకుంటారు, అందుకని నేను గొప్పలు చెప్పట్లే, వాస్తవాలు చెప్తున్నా. Surannatv ఎప్పుడు కూడా వాస్తవాలను చెప్తుంది, వాస్తవాన్ని మాత్రం ప్రజెంట్ చేస్తుంది. అనవసరంగా ఏదో ఒకటి చెప్పి హైలైట్ కావడం వ్యూస్ కోసమో కామెంట్ కోసమో చేయదు, వాస్తవాన్ని మాత్రమే చెప్తుంది. ఇక్కడ జననేత హృదయపూర్వక జననేత శుభాకాంక్షలు చెప్పారు ఇక్కడ ఎన్బి నాయక్. ఇట్లా చాలామంది వారి వారి ఫోటోలను కూడా ఇక్కడ పెట్ట ఒకసారి మనం లైవ్లో వాళ్ళకి కాల్ చేసే ప్రయత్నం కూడా చేద్దాం.
ఇక్కడ వీళ్ళకి సంబంధించిన వాళ్ళు చాలామంది మరి డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు ఎందుకని Bhupal Naik birthday సెలబ్రేట్ చేస్తున్నారు ఒకసారి మనం కాల్ చేసే ప్రయత్నం కూడా చేద్దాం వాళ్ళకి. ఖచ్చితంగా లైన్లో వినండి మిత్రులారా, ఒక వ్యక్తి బర్త్డేని ఇంకొకరు సెలబ్రేట్ చేయడం అనేది చాలా అరుదు. కానీ డోర్నకల్ నియోజకవర్గంలో కొన్ని లక్షల మంది మహబూబాబాద్ ప్రజలు కొన్ని వేల మంది Bhupal Naik బర్త్డేని సెలబ్రేట్ చేసిన చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకసారి కాల్ చేస్తున్నా డోర్నకల్ ఇన్ఛార్జ్. హలో, నమస్కారం అన్న. అన్న నమస్కారం అన్న.
నమస్తే అన్న.
అన్న నేను సూరన్న మాట్లాడుతున్నా, Suranna TV నుండి.
అన్న అన్న నమస్తే అన్న.
అన్న బాగుండ్రన్నా?
బాగున్నా అన్న, మీరు బాగున్నారా?
అన్న మీ మీ పేరు హరినా?
అవునన్నా, నా పేరు హరిబాబు.
హరిబాబు. హరిబాబు అన్న, డోర్నకల్ నియోజకవర్గంలో కావచ్చు, మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా నిన్న మొత్తం ఎక్కడ చూసినా అవే ఫ్లెక్సీలు, ఎక్కడ ఏ గ్రూప్లో ఏ వాట్సాప్లో చూసినా, టెలిగ్రామ్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా ఒకటే పేరు వినిపించింది నిన్నటి రోజున, Bhupal Naik, Bhupal Naik, Bhupal Naik.
అన్న అవునన్న.
ఇది నేను ఆల్రెడీ Bhupal Naik గురించి వీడియో చేస్తుంటే ఇక చాలామంది పంపించారు, అందుకే మీకు కూడా కాల్ చేద్దాం కాల్ చేశారు. ఏందన్నా Bhupal Naik స్పెషాలిటీ ఏంది, ఎందుకు ఆయన బర్త్డేని మీరు సెలబ్రేట్ చేశారు?
అన్న ఆయన ప్రజల మనిషి అన్న.
అంటే ఆయన ఎమ్మెల్యే కాడు, ఎంపీ కాడు కదా.
అన్న ఎమ్మెల్యే ఎంపీ అనేది మనం పెట్టుకునే పేరన్న నాయకునికి. కానీ ఆ పేర్లు పెట్టుకోకున్నా కానీ ఆ పేరు లేకున్నా కానీ ప్రజల కోసం ఉండే మనిషి Bhupal Naik.
అంతేనా? అరే ఒక్కరిద్దరంటే చేసుకోవచ్చు అన్న, వందల వేల మంది లక్షల మంది సెలబ్రేట్ చేసిన వింత అనిపిస్తుంది.
అది చూస్తే మీకే అర్థమవుతుంది. అదే కదా, అది మనం అడగాల్సిన పని లేదు. ఒక్కరిద్దరంటే ఏదో ఏదో చేయాలనుకుని చేసుకోవచ్చు, కానీ ఇంతమంది ఎవరు చెప్తే చేసేటోళ్ళు కాదు. వాళ్ళ ఆ లోపల నుంచి వచ్చిన అభిమానం ఆయన మీద వాళ్ళకందరికీ
అదే అన్న, ఆశా వర్కర్లు చేసుకుంటాను, చిన్న పిల్లలైతే Bhupal Naik సార్ ఫోటోలను ఎత్తుకొని మరి మొత్తం ఫోటోలను ఎత్తుకొని మరి మొత్తం చెప్తున్నాడు Bhupal Naik సార్ అని మొత్తం పాలాభిషేకాలు చేస్తున్నాడు.
అన్న. అవునన్నా, ఇదేంటంటే గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి చూస్తే డోర్నకల్ కాన్స్టిట్యున్సీ కావచ్చు, మహబూబాబాద్ జిల్లాలో కొంత భాగం కావచ్చు, అంటే డోర్నకల్ కాన్స్టిట్యున్సీ కాని ప్రదేశాలలో కూడా Bhupal Naik sir team, Kisan Parivar team స్వచ్ఛందంగా వెళ్ళి ప్రభుత్వము చేపట్టలేనప్పుడు కూడా కొన్ని సహాయ కార్యక్రమాలు చేపట్టినే ఉన్నాయి. ఆ కొంతమంది జర్నలిస్టులు అయితేనేమి, సాధారణంగా నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు యాక్సిడెంట్లు అయితేనేమి, వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళి వాళ్ళని పరామర్శించి, ఆ లేదంటే ఆరోగ్యాలు బాగాలేకుండా ఉన్న వాళ్ళకైతే ఇక్కడ పరామర్శించి హైదరాబాద్ లో మంచి మంచి హాస్పిటల్స్ పంపించి ఇట్లా చేసే చాలా ఉన్నాయి. ఒక్కటి రెండు అనేది ఉన్నదన్న Bhupal Naik సార్ గురించి చెప్పడానికి. సో ఏంటంటే ఇవన్నీ ప్రత్యక్షంగా అనుభవించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు అనుభవిస్తుంటే చూసిన వాళ్ళు ఇంటి పక్క వాళ్ళు ఇట్లా కూడా చూసిన వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు వాళ్ళు ఎట్లుంటారంటే ఒక ఇంట్లో ఒక సాయం చేసిరు అనుకో, ఒక ఆయన వచ్చి ఆ ఇంటి పక్క వాళ్ళు కూడా ఆయన మీద అభిమానం చూపిస్తారు, అంతే కదా.
అవునవునవును.
అ- అట్లా నాయక్ సార్ అంటే ఈ రోజు మహబూబాబాద్ జిల్లాలో దాదాపుగా జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలిసిపోయినాడు. ఆయన అంటే సహాయం చేస్తాడు, ఆయన ప్రజల మనిషి, ఎవరికి ఏ ఆపద ఉన్నా అన్నా కానీ నేను ఉన్నా అంటాడు.
ఉమ్. అవునవును.
ఆయన ఆయన సహాయం చేయాలంటే నేనేదో ఆ ఎమ్మెల్యేనో ఎంపీనో కావాలని ఆశించడు.
లేదన్న, ఇంకోటి ఏంటంటే ఒక ఎమ్మెల్యే ఎంపీ కూడా ఇంత ఆదరణ ఉండదేమో అనుకుంటాను నియోజకవర్గంలో.
అన్న Thank you అన్న, thank you.
అరే ఇది ఇది మరీ ఘోరం.
అది ప్రజలు మీరు చెప్పాలి
ఎట్లా అంటే మరీ ఘోరం అంటే ఎందుకంటున్నా అంటే ఇప్పుడు కార్యకర్తలు వెళ్ళి జెండాలు కడతారు, దండాలు వేస్తారు, డబ్బులు తీసుకొని పనిచేస్తారు ఎమ్మెల్యేలకు ఎంపీలకు.
అన్న. అన్న అన్న అన్న
ఇప్పుడు ఇందరు మంది ఎవరికి వారు బ్యానర్లు చేసుకున్నాం, సార్ ఫోటోలు పట్టుకోవడం, మొత్తం పాలాభిషేకాలు చేయడము, ఇంత ఇంత చేయడం అంటే సార్ ఏమన్నా మీకు చేయమని చెప్పిండా లేకపోతే మీరే స్వయంగా చేశారా?
అన్న మాకు సార్ చెప్పే పనులు ఏముంటాయట అన్న, సార్కు కొన్ని ఫోన్స్ పోతాయి లోకల్ నుంచి, మెసేజ్లు పోతాయి, సార్ మేము కొంచెం ఈ పరిస్థితిలో బాగాలేము, లేకుంటే మా ఊర్లో ఈ సమస్య ఉంది అని ఇట్లా పోతాయి.
ఆ, ఉమ్,
పోయినప్పుడు ఏమవుతుంది అంటే మాకు హైరార్కీ వ్యవస్థ నుంచి నా పైన మేనేజర్లు, సార్ పైన సీఈఓలు, అట్లా వీళ్ళు ఉన్న వాళ్ళ దగ్గరికి ఇన్ఫర్మేషన్స్ వచ్చి అక్కడ నుంచి మాకు వచ్చి మమ్మల్ని వెళ్ళి అక్కడికి వెళ్ళి హెల్ప్ చేయండి, నేను మీకు డబ్బులు ఇస్తా అంటాడు.
ఆ.
కానీ సార్ కానించి నా బర్త్డే ఉంది, నా ప్రోగ్రామ్ ఉంది, మీరు సెలబ్రేట్ చేయండి అని చెప్పాడు. అట్లా
<laughs> అదే మరి అంటే ఇంత స్వచ్ఛందంగా చేస్తున్నాడంటే నాకు వింత అనిపిస్తుంది.
అన్న.
అదే అదే అసలు.
మేము మేము సహాయక కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు మాకు మా మండల కోఆర్డినేటర్లు ఉంటారు, వాళ్ళకు పోవడానికి రావడానికి టీఏడిఏలు ఇస్తాడు సారు.
ఆ, ఆ,
కానీ నిన్న వాళ్ళు స్వతహాగా వాళ్ళ కార్లు వాళ్ళు పెట్టుకొని, వాళ్ళ బ్యానర్లు వాళ్ళు కొట్టుకొని, వాళ్ళ ఫోటోలు నాకు నా వాట్సాప్ పంపిస్తుంటే మీకు చూపిస్తాను నేను స్క్రీన్ షాట్లు. నేనే షాక్ అసలు, అది ఇంత సెలబ్రేషన్ చేస్తున్నారా అని.
ఉమ్.
ఈవెన్ మీరు చెప్పే వరకు కూడా కొన్ని విషయాలు ఇంకా మాకు తెలియదు. అంత లక్షల మంది వేల మంది ఆ చేయడము మేము సోషల్ మీడియాలో చూస్తే తెలిసిన విషయాలు ఇవన్నీ మాకు.
కానీ అక్కడ ర- రెడ్డి నాయక్ బర్త్డే కూడా ఇంత చేయలే, రామచంద్ర నాయక్ ఎమ్మెల్యే ఆయన బర్త్డే ఎవరు చేయలే అంత ఘనంగా.
అన్న అన్న
కానీ Bhupal Naik బర్త్డే అంటే అంటే ఒక సామాజికవేత్త, సామాజిక సేవకుడు, రైతుల పాలిట పెన్నిది.
అన్న అవునన్న
ఆయన బర్త్డేని అంత చేయడం నిజంగా నాకు కూడా అసలు నిద్ర పట్టలే రాత్రి ఉండి. సార్ అసలు ఎంత ఎంత గొప్పగా అంటే
అన్న మీరు చూస్తే మీరు చూస్తే అన్న స్కూల్స్లలో మినిమం ఎమ్యూనిటీస్ ఉండవన్న కొన్ని సందర్భాలలో.
ఉమ్, ఉమ్, ఓకే.
అట్లాంటి సార్ దృష్టికి వచ్చినాయి అన్న వెంటనే మా సిఇఓ సార్ ద్వారా ఆ ఎగ్జిక్యూషన్ అయ్యి ఆ స్కూల్స్లలో ఫ్యాన్లు ఫిట్ చేయించినాం.
ఉమ్, ఉమ్, ఓకే.
వాటర్ ఫెసిలిటీస్ లేవంటే వాటికి అరేంజ్మెంట్స్కి ఇచ్చినాం.
ఉమ్,
కొన్ని గ్రామాలలో ఆ కాలనీస్ కి వాటర్ వస్తలేవు అని అంటే బోర్లు వేయించినాం.
ఓకే.
ఇవన్నీ కూడా ఏంటంటే కిసాన్ పరివార్ ద్వారా వచ్చినాయి కాబట్టి మనం అందరం కూడా మనుషులమై ఉన్నాం. ఒక నాయకత్వం అని అంటే ఆయనకు ఒక పదవి లేదు, ఒక హోదా లేదు, మన ఊర ఊర్లో లేడు, ఎక్కడ ఉండి మన కోసం ఇవన్నీ చేస్తున్నాడు అని అంటే ఆటోమేటిక్ ఎవరికైనా అభిమానం వస్తుంది అన్న.
ఉమ్, ఉమ్, అవునవును వస్తుంది.
అది
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే నాకు వింత అనిపిస్తుంది అన్న, అందుకే నేను కాల్ చేశా.
తప్పకుండా అన్న, thank you. చాలా వరకు అయితే మార్నింగ్ నుంచి కూడా నేను ఇవే కాల్స్ ఫేస్ చేస్తున్నాను. చాలా మంది కాల్స్ చేస్తున్నారు నా నెంబర్కి, ఇదే అడుగుతున్నారు, ఏంటి అసలు
ఉమ్. ఇప్పుడు Bhupal Naik గారు అంత చేస్తున్నారు. Bhupal Naik గారు ఇట్లా చేస్తుంటే ఏమైనా Bhupal Naik మీ నియోజకవర్గం కావచ్చు, ఎమ్మెల్యేగా ఎంపీగా ఏమన్నా నిలబడే ఆసక్తి ఉందా?
అన్న. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఆసక్తి ఉంది లేదు అని చెప్పేది ఏం లేదన్న.
ఓకే.
సారు ఉద్దేశం ఒకవేళ ఫ్యూచర్ లో ప్రజలందరూ ముందుపడి ఆయనను రాజకీయాలకు తప్పకుండా ఆహ్వానిస్తే ఆయన నిలబడతాడు. అట్లా అయ్యేది ఆల్రెడీ లాస్ట్ ఇయరే, లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడే ఆయన
ఏ ఎందు ఎందుకంటే ఇలాంటి నాయకులు లేకనే దేశం మొత్తం పేదరికంలో వెళ్తాను, అవినీతిలో వెళ్తాంది. ఇలాంటి నాయకులు ఉంటే కనుక మొత్తం ప్రభుత్వం నుండి వచ్చే బడ్జెట్ మొత్తము ప్రజలకే ఖర్చు పెడతారు కదా.
అన్న అన్న
ఎందుకంటే తన సొంత జేబులో వచ్చి ఇప్పుడే ఎన్నో కార్యక్రమాలు చేశారు.
అవును అవును
అదే రాజకీయాలు ఉంటే కొంచెం బాగా పవర్ ఉంటే బాగా బెటర్ కదా. అవును.
మేబీ అయి ఉండొచ్చు అన్న. రాజకీయంలోకి వచ్చినాక ఒక పవర్ ఉంటే ఆ పవర్ తోటి ఈ రోజు మనకు పది రూపాయల హెల్ప్ చేసేవాళ్ళు ఆయన సొంత హెల్ప్ ప్లస్ గవర్నమెంట్ నుంచి వచ్చే రూపాయి అవి కలుపుకొని పదిహేను రూపాయల సహాయం చేస్తారు.
ఉమ్. అవునవును అవునవును వాస్తవం.
సో అట్లా అంటే ఇప్పుడు మా చైర్మన్ గారు మా కంపెనీ ఫౌండర్ అని చెప్పేసి అనే కాకుండా ఒక సాధారణ పౌరునిగా నేను చెప్పాలన్నా కానీ ఈ యొక్క గిరిజన జిల్లాకు, మహబూబాబాద్ జిల్లాకు అలాంటి నాయకుడు ఒకరు కంపల్సరీ అవసరం.
ఓకే,
అది ప్రజలందరూ మెచ్చి ఆయనను ఆహ్వానిస్తే మా తరపు నుంచి కూడా మేము కూడా సార్ మా జిల్లాలో మీరు సేవ చేయాలని చెప్పేసి అని మేము కూడా రాజకీయాలకు మేము కూడా ఆహ్వానిస్తాం సార్ను, తప్పకుండా రాజకీయాలకు తీసుకొచ్చుకోగలుగుతాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా Haribabu, thank you thank you very much. ఓకేనా, బాయ్, మరి ఉంటా.
ఓకే అన్న, thank you thank you అన్న.
ఇదండి Bhupal Naik సార్ గురించి హరిబాబు గారు చెప్పిన మాటలు. వాస్తవానికి లక్షల మంది, ఒక్కరిద్దరు కాదు, లక్షల మంది ప్రజలు సెలబ్రేట్ చేస్తున్నారు. అంటే కొన్ని కొన్ని ఫొటోస్ బయటికి రాలే కానీ చాలా ఇప్పటికే నాలుగు ఐదు వందల ఫోటోలు చాలా మంది గ్రూప్లో నాకు కూడా పంపించారు. మా భూపాల్ నాయక్ సార్ బర్త్డేని మేము సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పారు. వాస్తవానికి నేను కొన్ని వీడియోలు చూపిస్తాను ఇక్కడ, అంటే సిస్టమ్ నేను పెట్టలేదు, ఎట్లా సెలబ్రేట్ చేశారు చూడండి సార్. Bhupal Naik సార్ బర్త్డేని ఇట్లా పిల్లలు సెలబ్రేట్ చేస్తాను. ఇక ఆశా వర్కర్లు
వచ్చేసి
ఈ దంతలపల్లి జిల్లా ప్రజల పాఠశాల అంటే ఆ పాఠశాలలో రాజకీయ నాయకుని బర్త్డేలు సెలబ్రేట్ చేస్తారు, కానీ ఒక సామాజికవేత్త బర్త్డే అంటే చాలా అసలు నమ్మకశక్యంగా లేదు. ఎంత మంచి, చాలా బాగా చూడండి కేకులు ఎక్కడ పెట్టారు.
ఇది మొత్తం ఈ పాట అంటే మ్యూజిక్ ఉంటే కాపీరైట్ పడుతుంది. ఈ ఇట్లా బతుకమ్మ లాగా సంబరాలు చేసుకుంటారు బర్త్డేని. ఇవన్నీ ఒక నాలుగు వందల పైగా వీడియోలు ఉండేయండి. వీడియో అంటే అన్ని గ్రామాల్లో మొత్తాన్ని మొత్తం మహబూబాబాద్ జిల్లాలో డోర్నకల్ నియోజకవర్గంలో Bhupal Naik సార్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకోమని చాలా గర్వించదగ్గ విషయం. అందుకే నేను ఒకటే తమ్ముళ్ళు పెట్టా, ఏమన్నా దేశం గర్వించదగ్గ నాయకుడు Bhupal Naik. అలాంటి Bhupal Naik లాంటి వ్యక్తులు కంటే సమాజం ఉంటే ఇక పేదరికం దేశంలో ఉండదు. ఎందుకు ఉండదంటే ఇప్పటికే Bhupal Naik సార్ తనకు వచ్చిన డబ్బు దాదాపు యాభై శాతం ప్రజలకి ఖర్చు పెడతారు. Fifty percent. Ratan Tata తొంభై శాతం ఖర్చు పెట్టిండు. Bhupal Naik సార్ ఇంకా కొంచెం బాగా ఎదిగితే కనుక నైంటీ పర్సెంట్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఖర్చు పెడతారు. ఎందుకంటే డోర్నకల్ నియోజకవర్గంలో ఆయన పర్యటించినప్పుడు పర్యటించినప్పుడు నేను చూశాను వీడియోలు, అందరేమో మా కోటేయండి మా కోటేయండి, ఇగో మా హామీలు ఇవి అది అని చెప్తారు. కానీ రోడ్ల మీద సభల మీద కార్లలో తిరుక్కుంటూ వెళ్ళేసి పైన ఇట్లా ఊపుకుంటూ చెప్పారు రాజకీయ నాయకులు, రెడ్డి నాయక్, రామచంద్ర నాయక్ వీళ్ళు. కానీ Bhupal Naik నేరు రైతుల దగ్గర వెళ్ళేవాడు, నేరు రైతుల పంట పొలాల్లో వెళ్ళేవాడు, నేరుగా శ్రమ శ్రమ జీవుల దగ్గరకు వెళ్ళేవాడు, నేడు నేరుగా విద్యార్థుల దగ్గర పాఠశాలలో సందర్శించేవాడు, వెళ్ళి వాళ్ళ సమస్య ఏంటి అని అడిగేవాడు. ఇప్పుడు మన రాజకీయ నాయకులు ఏం చేసినట్టే సమస్య ఏంటని కనుక్కుంటారు, ఆ సమస్య ఇంకా పది సంవత్సరాల సమస్యలాగానే మిగిలిపోతుంది, తీర్చరు. Bhupal Naik సార్ దృష్టికి ఒక సమస్య వస్తే విత్ ఇన్ టెన్ మినిట్స్లో సమస్య పరిష్కారం అవుతుంది. అంతెందుకు ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ నేనే మీకు నా బుక్ చూపిస్తాను, లైవ్ ఎగ్జాంపుల్ నేను చెప్పేది ఇది లైవ్ ఎగ్జాంపుల్. ఈ పాలిటిక్స్ పుస్తకం నేను రాసినప్పుడు చాలామందిని దాతల్ని సంప్రదించాను. కొందరు నాకు తోచిన సాయం చేశారు, నా సాయం సరిపోలే. వెంటనే అర్ధరాత్రి వన్ ఓ క్లాక్ నేను మెసేజ్ పెట్టా సార్కి, సార్ నా పాలిటిక్స్ పుస్తకాలు సపోర్ట్ చేయండి సార్ అంటే వెంటనే వెయ్యి పుస్తకాలు స్పాన్సర్ చేశాడు. అంత మాత్రమే కాకుండా ఒకసారి ఐదు వేల పుస్తకాలకు స్పాన్సర్ చేశాడు. అంత మాత్రమే కాకుండా మునుగోడులో ఓట్ ఫర్ నోటా ఉద్యమం చేస్తున్నప్పుడు నాకు సార్ సపోర్ట్ చేశారు. ఇప్పుడు కూడా భవిష్యత్తులో నేను రాజకీయ జన చైతన్య జన రాజకీయ చైతన్య యాత్ర చేస్తున్నా, ఇంకొక పుస్తకం రాస్తున్నా సార్, అది పుస్తకం మీరే ఆవిష్కరించాలని చెప్పినప్పుడు సార్ ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తానని చెప్పారు. అంటే నేను చెయ్యను అని చెప్పాడు. ఎందుకంటే సా ఎవరైతే కష్టపడతానో వాళ్ళ యొక్క విలువ, వాళ్ళ యొక్క స్టెబిలిటీ సార్కు తెలుసు. ఎందుకంటే కష్టపడుతూ వచ్చిన వ్యక్తి Bhupal Naik. ఒక్కొక్క మెట్టు ఎదుక్కుంటూ ఎదుక్కుంటూ వచ్చాడు. ఇప్పుడు సమాజాన్ని మొత్తం మార్చే పనిలో బిజీ బిజీగా ఉన్నాడు. రైతు ఏడిస్తే తను ఏడుస్తాడు, నమ్ముతారు నమ్మరు, నేను లైవ్ రైతు బాధపడి తను బాధపడతాడు. ఏదో ముఖంలో కోటేసుకొని ప్రతిరోజు ఆఫీస్కి వచ్చుకుంటూ లక్షలు సంపాదిస్తానంటే అదొక సంపాదన ఒక ఎత్తు అయితే, రైతు బాధపడని తెలిస్తే ఖచ్చితంగా తను బాధపడతాడు. అలాంటి లక్ష్యం కలిగిన వ్యక్తి. రైతు ఏడిస్తే తను ఏడుస్తాడు. వా చెప్తున్నాడు హరిబాబు ఏం చెప్పిండు, ఎవరికి ఏ సమస్య ఉన్నా కార్పొరేట్ స్థాయిలో వచ్చి హైదరాబాద్లో వైద్యం అందిస్తాడు, పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడతాడు. ఇగో అలాంటి నాయకులే కదా కావాల్సింది. లైవ్ ఎగ్జాంపుల్ నేనే అండి, సూరన్న నేనే లైవ్ ఎగ్జాంపుల్, ఎవరో కాదు.
నా పుస్తకానికి ఆయన నాకు ఇప్పటికీ ఎన్నోసార్లు సపోర్ట్ చేశారు. నాకు Bhupal Naik సార్ లాంటి వ్యక్తి సపోర్ట్ చేయకపోతే బహుశా హైదరాబాద్లో వచ్చేవాడిని కాదు, నేను ఇట్లా మాట్లాడేవాడిని కాదు. నా దృష్టిలో మా అమ్మ నాన్న తర్వాత ఇంకా ఎవరైనా నేను అతిగా ప్రేమించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నట్టు అది Bhupal Naik సార్. వాస్తవం ఆయన ఐడియాలజీ నాకు చాలా అంటే చాలా బెస్ట్ అనిపిస్తుంది ఐడియాలజీ. నాకు కూడా ఆయన సజెషన్ ఇస్తాడు, నేను నేర్చుకుంటున్నా కూడా. ఎందుకు చెప్తున్నా అంటే నేను రాశాను సార్ గురించి కొంచెం ఇక్కడ చూడండి, అది మీకు వినిపిస్తాను, ఒకసారి వినండి మీరు. నేను ఇక్కడ రాశాను, మీకు వినిపిస్తే కొంచెం బాగుంటుందని చూస్తున్నా. అంటే ఇలాంటి విషయాలు నేను చెప్పకపోతే నాకు కూడా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది మైండ్ మనసులో. దే దేశ దేశం గర్వించదగ్గ నాయకుడు Bhupal Naik. తెలుగు రాష్ట్రాల్లో Bhupal Naik అవసరం ఎంతైనా ఉంది. రైతు కళ్ళల్లో ఆనందం చూడాలని ఆయన కళ. రైతుల సంక్షేమం కొరకు రాజకీయ పార్టీలు హామీలు ఇస్తాయి, తీరా అధికారంలో వచ్చాక రైతు బాధను పట్టించుకోరు. ఇది వాస్తవం మిత్రులారా. రైతుల కనీసం గోడు విన సమయం కేటాయించరు. దేశంలో ఏ రైతు కన్నీరు పెట్టకూడదు, రైతు కన్నీరు పెడితే దేశం కన్నీరు పెట్టాలని చెప్తుంటాడు. అందుకే రైతుల సంక్షేమం కొరకు కిసాన్ పరివార్ ట్రస్ట్ ఏర్పాటు చేసి అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. పేదల పెన్నిధి కాబట్టి రైతుల కొరకు తాను సంపాదించిన సంపాదనలో యాభై శాతం రైతుల సంక్షేమం కొరకు కేటాయిస్తాను. గెలిపిస్తే చేస్తా, అర్థం గెలిపిస్తే చేస్తా, తర్వాత చేస్తా, ముందు ముందు చేస్తా అనే మాటలు తన నోట్లను రావు. ఒక్కసారి మాట ఇచ్చంటే ఆ మాట కట్టుబడి ఉండే స్వభావం కలిగిన వ్యక్తి. ఆయన రాజకీయాల్లో ఎంటర్ అయిన వెంటనే చాలామంది రాజకీయ నాయకులు భయం పుట్టింది, వాస్తవం. అడగని డోర్నకల్లో తెలుస్తుంది ఆయన గురించి. ఆయన కూడా ఎక్కడ వెనక్కు తగ్గకుండా తాను చేసిన సేవలు తను ముందుకు తీసుకెళ్తున్నాయి. ఈ దేశంలో రైతులను ముంచేరున్నారు, ఈ దేశంలో రైతులను మోసం చేశారున్నారు, రైతుల ఆత్మలకు కారణం ఎవరున్నారు. ఈ దేశంలో రైతు కూడా ఈ దేశంలో రైతులు కష్టాలు ఉండకూడదు, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని పోరాటం చేస్తుంటారు. దేశంలో నలుమూలలో ఉన్న ప్రముఖ వ్యాపారస్తులకు తెలిసిన వ్యక్తి తను. అని తను అనుకుంటే దేశం ప్రధాని కూడా చట్టుకుని కలవగలడు. కానీ అవేవి పక్కన పెట్టి దేశంలో రైతుల జీవన విధానంపై అపారమైన ప్రేమ కలిగి రైతులకు రైతులను రాజుగా చూడని ఆయన కళ కాబట్టి రైతుల సంక్షేమం కొరకు కిసాన్ పరమైన ట్రస్ట్ ఏర్పరిచి రైతుల పాలిట దేవుడిగా మారినాడు. అందుకే ఈ రోజు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతులను తన పుట్టినరోజున సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ రోజు మహబూబాబాద్, రేపు తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలు కూడా రైతులందరూ Bhupal Naik వైపు చూసే అవకాశం ఎంతైనా ఉందని నేను రాశాను మిత్రులారా. ఎందుకంటే ఒకసారి మీరు నమ్ముతారో నమ్మరు, ఒకసారి మనం ఇక్కడ వెళ్ళి చూడండి. మీరు యూట్యూబ్లో కూడా వెళ్ళి ఒక్కసారి నేను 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 కూడా మేము మేము మీ ముందే చూపిస్తా. ఒకసారి ఇక్కడ టైప్ చేద్దాం, మనం Bhupal Naik అని టైప్ చేద్దాం. ఇక్కడ Bhupal Naik అని టైప్ చేయండి మీరు యూట్యూబ్లో, డిఫరెంట్ ఐడియాలజీ ఉన్న వీడియోలు వస్తాయి మీకు. ఒకసారి వినండి. వచ్చే ఎన్నికలలో ప్రతిపక్ష గట్టి పోటీస్తా, కిసాన్ పరివార్ ట్రస్ట్ ఆ ఉద్దేశం ఏర్పరిస్తా. ఏ ఉద్దేశం మీకు తెలియాలి. నానావత్ Bhupal Naik డోర్నకల్ కాంగ్రెస్ టికెట్ అని అర్థమైందా? కాంగ్రెస్ టికెట్ ఉంటే స్వతంత్రంగా పోటీ చేస్తా అని చెప్పిండు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే విపరీతంగా ఉన్నాయి. కాంగ్రెస్ నానావత్ Bhupal Naik మాటలు రైతు కష్టాలు ఏంటి, ఎక్కడ చూసినా కానీ పార్టీ కండవ కంటే రైతు కష్టాలకే ఎక్కువ విలువిస్తారు. పార్టీ కండవాలు మెడలు వేసుకొని తిరిగే వ్యక్తి కాదు, రైతుల జీవన విధానం తెలిసిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా రైతులకు సేవ చేసుకోవడానికి మొత్తం విపరీతంగా చూడండి మీరు యూట్యూబ్లో అన్ని ఆయన వీడియోలు వస్తాయి చూడండి. మొత్తం ఇవన్నీ ఉంటాయి వీడియోలు. మీరు ఒకసారి కొట్టి తెలుగులో అయినా ఇంగ్లీష్ అయినా కొట్టి చూడండి. ఇదండి ముఖ్యంగా ఈరోజు Bhupal Naik గురించి మాట్లాడిన వాస్తవాలు. ఒక రాజకీయ నాయకుడు, ఒక ఎంపీ ఎమ్మెల్యేను కాదు, ఆయన ఒక మంచి సేవకుడు కాబట్టే ఈరోజు లక్షల మంది జనాలు తెలంగాణ రాష్ట్రంలో ఆయన్ని గుర్తిస్తారు. మహబూబాబాద్ ప్రజలు, డోర్నకల్ ప్రజలైతే విపరీతంగా ఆయన ఉన్నా లేకున్నా ఆయన బర్త్డేని మాత్రం వాళ్ళ సొంత కష్టంతో రూపాయి రూపాయి కూడబెట్టి ఆయన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటారు. ఒక రాజకీయ నాయకుని బర్త్డే సెలబ్రేట్ అంటే అది కామన్, కానీ ఒక సామాజికవేత్త Bhupal Naik సార్ బర్త్డేని ఆయన వాళ్ళు సెలబ్రేట్ చేయడం అంటే నిజంగా చాలా గొప్ప విషయమే. Sir please my humble request, please welcome to politics. రాజకీయాలు రండి సార్, మీలాంటి వ్యక్తులు రాజకీయాలు వస్తే దేశం మారడానికి ఒక ఫైవ్ ఇయర్స్ చాలు సార్. మీలాంటి వారు దేశవ్యాప్తంగా ఉంటాయి. ఒక్క ఇరు ఒక వంద మందిని తయారు చేయండి సార్ ప్లీజ్. నేను కూడా సిద్ధంగా ఉన్నాను సార్. మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తే మరింత ముందుకెళ్తానని ఆశిస్తున్నాను. Thank you very much మిత్రులారా. Bhupal Naik గురించి తెలుసుకున్నారు కదా, ఖచ్చితంగా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. అందరికీ నమస్కారం. Bye bye, thank you.